కృష్ణా జిల్లా అవనిగడ్డ మండలం వేకనూరు గ్రామంలో జోరు వానలు కూడా పెన్షన్ల పంపిణీ చేపట్టారు. డెబ్బై ఒకటి మంది పింఛన్లు అన్నిటినీ ఉదయం ఎనిమిది గంటలకే వంద శాతం పూర్తి చేశారు పంచాయతీ కార్యదర్శి. దీంతో అశ్వరావుపాలెం పంచాయతీ కార్యదర్శి డి పద్మావతిని పింఛనుదారులు అభినందిస్తున్నారు.
డి పద్మావతి, నేను అశ్వపాలెం సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. నాకు వేకనూరు గ్రామ సచివాలయ పరిధిలో డెబ్బై ఒక్క పెన్షన్ని అప్పచెప్పడం జరిగింది. అందులో డెబ్బై పెన్షన్ని ఏడు నలభై ఎనిమిది నిమిషాలకు కంప్లీట్ చేయడం జరిగింది. రిమైనింగ్ వన్ పెన్షన్ కూడా డెత్ కేసు. తెల్లవారుజామున స్టార్ట్ చేసి ఏడు నలభై ఎనిమిది నిమిషాల కల్లా డెబ్బై పెన్షన్లు ఇవ్వడం జరిగింది. డి పద్మావతి, నేను అశ్వపాలెం సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. నాకు వేకనూరు గ్రామ సచివాలయ పరిధిలో డెబ్బై ఒక్క పెన్షన్ని అప్పచెప్పడం జరిగింది. అందులో డెబ్బై పెన్షన్ని ఏడు నలభై ఎనిమిది నిమిషాలకు కంప్లీట్ చేయడం జరిగింది. రిమైనింగ్ వన్ పెన్షన్ కూడా డెత్ కేసు. తెల్లవారుజామున స్టార్ట్ చేసి ఏడు నలభై ఎనిమిది నిమిషాల కల్లా డెబ్బై పెన్షన్లు ఇవ్వడం జరిగింది.